ఫ్రెండ్స్, మష్రూమ్ కర్రీ చేసిన గోళంలో మళ్ళీ ఉంటే కొంచెం కర్రీ అలాగే వేసుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దండి, నేను గోళంలో తినడమే నాకు ఇష్టం. ఇలా కర్రీ చేసిన తర్వాత లాస్ట్లో గోళంలో కలుపుకొని తినేదే ఇష్టం బాగా. రాండి ఫ్రెండ్స్, మీకు కూడా మష్రూమ్ కర్రీ. రాండి ఫ్రెండ్స్, తిందురు మీరు కూడా. ఎంతకన్నా అయిందా? దగ్గరకు వచ్చి తీసి ఆఫ్ చేయి. దగ్గరికి రా. అయిపోయింది మళ్ళీ. ఫ్రెండ్స్, మీరు కూడా మష్రూమ్ కట్ చేసుకొని ఇలా గోళంలోనే తింటారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Amma koduku channel friends. Okay.